హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేను, మా పిల్లలు, మా వారు, మేము నలుగురం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంతకీ టెంపుల్ ఎక్కడుంది, ఏం టెంపుల్, ఏంటి అనేది మీకు ఖచ్చితంగా ఇందులో నేనైతే వివరంగా చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి కష్టాలలో ఎవ్వరు తోడున్నా ఉండకపోయినా 100% మనకి తోడుగా మనం నమ్మే దైవం అనేది ఉంటుందండి. 100% అయితే నేను చెప్తున్నానన్నమాట. మేము కోరుకున్న కోరికలు నెరవేరాయి. అందుకనే మళ్ళీ మేము ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నామన్నమాట. నేను 2 సార్లు కూడా ఇక్కడ రథం అనేది చేసుకున్నానండి. ఇప్పుడు ఇది మూడోసారి అనమాట. మూడోసారి రథం చేసుకునే లోపు నాకు ఈ కోరికలు నెరవేరాలి అని చెప్పేసి రథంలో కూర్చున్నప్పుడు నేనైతే గట్టిగా కోరుకున్నటువంటి కోరికలు అనమాట. సో ఆ కోరికలు అయితే నెరవేరాయి. ఎంతైనా దేవుడికైతే నేను thanks చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎంత కష్టంలో ఉన్నా సరే మన సొంత వాళ్ళు ఎవ్వరు మనల్ని ఆదుకున్నా ఆదుకోకపోయినా ఆ టైంకి మాత్రం తప్పకుండా భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో అయితే వచ్చి సహాయం అయితే తప్పకుండా చేస్తాడండి. మాకైతే నేను 2 కోరికలు కోరుకున్నానన్నమాట. 2 సంవత్సరాల నుంచి నెరవేరని కోరికలు మాకు ఈ దేవుణ్ణి నమ్ముకున్నాక భక్తితో శ్రద్ధతో నేనైతే నమ్ముకున్నాను, దేవుడి పైన నమ్మకం పెట్టుకున్నాను. సో 2 కోరికలు నెరవేరిన తర్వాత ఇంకా మేమైతే ఈ టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నామన్నమాట. ఇది వచ్చేసి అన్నవరం అండి. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. బైక్ మీద వెళ్తున్నాం. చూసారు కదా, ఒక 4 టర్నింగ్ పాయింట్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. కొండపైన ఉంటుంది మనకి టెంపుల్ వచ్చేసి అన్నవరంలో. ఇంకా మేమైతే బైక్ మీదే వెళ్తున్నాము, స్కూటీ మీదనే వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఇక్కడైతే తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటే తప్పకుండా ఇవ్వాలి. ఇంకా మా మోక్షజ్ఞ అయితే నవ్వుతున్నాడు చూసారు కదా. ఇంకా లాస్ట్ అనమాట, జుట్టుతో ఇలాగ ఇక్కడ ఒక చిన్న వీడియో తీశాను. తర్వాత నెక్స్ట్ తలనీలాలు ఇస్తే వాళ్ళ ఫేస్ అంతా చేంజ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే టోకెన్ అయితే తీసుకోవాలండి తలనీలాలకి. అన్నవరంలో ముగ్గురికి ఇంత అని ఉంటుంది. సో మా వారు ఇక్కడ టోకెన్ అయితే తీసేసుకున్నారు. ఇంకా తలనీలాలు ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. వచ్చేసాము. ఇక్కడ మా కేతన్ని ఫస్ట్ నువ్వు చేయించుకుంటే మా కేతన్ కూడా వద్దంటున్నాడు. చూసారు కదా హెయిర్ ఉన్నప్పుడు ఎలా ఉన్నారో, తర్వాత వీళ్ళు తలనీలాలు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఫేస్లు అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే చిన్న బాబుకి అయితే తీపిస్తున్నాం అనమాట. కేతన్ బాబుకి అయితే ఇక్కడ ఫస్ట్ తలనీలాలు అయితే ఇస్తున్నామండి. శ్రీ శ్రీ సత్యదేవనారాయణ స్వామి అన్నవరం సత్యనారాయణ స్వామి గుళ్ళో మనం వ్రతం చేసుకునేటప్పుడు ఏ కోరిక కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుందండి. అది కూడా మనకి సంవత్సరం తిరిగేలోపు తప్పకుండా నెరవేరుతుందన్నమాట. దేవుని అనుగ్రహం అనేది ఎప్పుడూ మనపై ఉంటే మనం కోరుకునే కోరికలు అనేవి చాలా త్వరగా కూడా నెరవేరుతాయి. ఇంకా మా మోక్ష తీయించుకున్నాడు తలనీలాలు, తర్వాత మా వారన్నమాట. ముగ్గురు తీయించుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి ఇప్పుడు రథంలో కూర్చోవడానికి అయితే వెళ్తున్నామన్నమాట. చూసారు కదండి, వీళ్ళు ముగ్గురు తలనీలాలు అయితే ఇచ్చేశారు. ఇక్కడ మనకి టోకెన్ ఇస్తారనమాట. మళ్ళీ మన స్లిప్పర్స్, మన లగేజ్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ కూడా టోకెన్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ టోకెన్ తీసేసుకొని మా స్లిప్పర్స్, మా బ్యాగు, లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం సత్యనారాయణ స్వామి రథం చేసుకోవాలంటే కూడా ఇక్కడ ఒక టోకెన్ మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. ఈ టికెట్ వచ్చేసి మనకి 300 పడుతుందండి. సత్యనారాయణ స్వామి రథం చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు 300 రూపీస్ పెట్టి టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోవాలన్నమాట. మనకి గుడి బయటనే 5 కొబ్బరికాయలు అయితే అమ్ముతారండి. రథం చేసుకోవాలని చెప్తే వాళ్ళే మనకి మొత్తం ప్యాక్ చేసిస్తారు. ఇలాగా కుంకుమ, పసుపు, తర్వాత అగరవత్తులు, కొబ్బరికాయలు, 2 అరటి పండ్లు, పువ్వులు, తర్వాత తులసి ఆకు ఇవన్నీ కూడా వాళ్ళకి మనకి సెట్ ఇస్తారనమాట. అది కూడా 200 అనమాట. అక్కడే తీసేసుకోవాలి ఆ సెట్ కూడా. ఇంకా మేము అన్నీ తీసేసుకొని రథం మీద అయితే కూర్చోవడానికి వచ్చాము. ఇక్కడ చాలా హాల్స్ అయితే ఉంటాయండి సత్యనారాయణ స్వామి రథం చేసుకునే వాళ్ళకి. ప్రతి ఒక్కొక్క రూమ్ అయితే ఉంటుందన్నమాట. ఆ రూమ్ మనకి ఏ టోకెన్లో ఏ రూము ఇచ్చారో ఆ రూమ్లోకి వెళ్ళి మనం కూర్చుంటే ఇలాగ సత్యనారాయణ స్వామి రథానికి సంబంధించినవన్నీ వాళ్ళే మనకి అక్కడ ఇస్తారనమాట. ఇంకా మేము వెళ్ళి అయితే కూర్చున్నాము. ఈ హాల్ మొత్తం నిండిన తర్వాతే రథం అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఫస్ట్ టైం మనం వెళ్ళేసరికి వాళ్ళు ఒక చిన్న మ్యాట్ అనేది వేసేసి ఒక చిన్న తాంబూలంలో ఒక్కలు, అగరవత్తులు, అక్షింతలు, కొన్ని పువ్వులు, తర్వాత కొంచెం తులసి ఆకులు, ఇలాగ ఒక రాగి చెమ్ము, ఒక ఎల్లో కలర్ క్లాత్ అనేది పెట్టేసి దానిపైన ఒక 2-3 పిరికెల బియ్యం అనేది పోసైతే ఉంచేస్తారనమాట. అది కూడా ఇక్కడున్న అర్చకులే అవి చేసేస్తారండి. ఇంకా మనం వెళ్ళి కూర్చున్న తర్వాత మన దగ్గరికి అయ్యగారు వచ్చేసి ప్రతిదీ కూడా మనకి మైక్లో చెప్తారు. తమలపాకులు కూడా అక్కడే ఇస్తారు. చూశారు కదా, నేను ఇది పూజ మొత్తం అయిపోయిన తర్వాత తీసానండి వీడియో. ఇక్కడ కొబ్బరికాయలు మనం తీసుకున్న 5 కొబ్బరికాయలను కూడా ఇక్కడ రౌండ్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మా వారు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసానమాట. అక్కడ హారతి కూడా మనమే వెలిగించుకోవాలి. అందులో ఒత్తులు వేసి ఆయిల్ కూడా వాళ్ళే మొత్తం పోస్తారనమాట. మనకి ఇక్కడ ఎలాంటి ఖర్చు ఉండదు. మనం తీసుకోవాల్సిందల్లా 5 కొబ్బరికాయలు, తర్వాత రథం చేసుకోవడానికి టికెట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా మొత్తం అందులోనే ఇస్తారనమాట. ఇంకా రథం అయితే అయిపోయింది. గంట పట్టిందండి రథం చేసుకోవడానికి. రథం అయిపోయాక కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాము. లోపలికి వెళ్ళిపోయి దర్శనం అయిపోయాక మళ్ళీ బయటకైతే వచ్చామన్నమాట. కిందికి ఇలాగా వస్తే ఇక్కడ అన్ని షాపింగ్లు అయితే ఉంటాయన్నమాట. షాప్ ఉంటుంది అనమాట. ప్రతిదీ మనకి ఏమేం కావాలి ఐటమ్స్ అన్నీ ఉంటాయి. తర్వాత ఇక్కడే ప్రసాదాలు కూడా అమ్ముతారనమాట. సత్యనారాయణ స్వామి రథం దగ్గర గుళ్ళో లోపలే పైన ప్రసాదాలు కూడా అమ్ముతారనమాట. ఇదంతా ఇంకా గుడి పైన అండి. ఇంకా అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు, ఇటు సైడ్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇలాగా రౌండ్గా తిరుగుతూ ఎంజాయ్ చేశారు ఇక్కడ. ఇక్కడ ఇప్పుడు మేము ప్రసాదాలు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మా వారైతే ప్రసాదాలు తీసుకొని రావడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఇటు సైడ్ వెళ్తే గోశాల అవన్నీ ఉంటాయి, మీకు చూపించలేదు, అది మిస్ అయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా చూపిస్తాను. మా వారు ప్రసాదం తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా నలుగురం కూడా కొంచెం తిన్నామన్నమాట. తినేసి ఇంకా ఇప్పుడైతే హోటల్కి అయితే బయలుదేరుతున్నామన్నమాట. ఇదిగోండి మా కేతన్ బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇది గుళ్ళో నుంచి బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఆల్రెడీ అవి పెట్టాం కదా లగేజ్, అదంతా తీసుకోవాలి. ఇక్కడైతే స్వామివారిని అయితే ఇక్కడ ఒక దాంట్లో అయితే పెట్టారనమాట. ఇది రథం అనమాట, స్వామివారిది చెక్కతో చేసినటువంటి రథము. ఇంకొక రథం ఉందండి, అది అటు సైడ్ ఉంటుందన్నమాట. నేను అది కూడా చూపించలేదు, అటు సైడ్ మేము వెళ్ళలేదు. అది ఓన్లీ మొత్తం మనకి గోల్డెన్ కలర్లో ఉంటుందన్నమాట ఆ రథం వచ్చేసి. ఇదేమో వుడ్తో చేసినటువంటి రథం అనమాట స్వామివారిది. ఇంకా మేము బయటకైతే వెళ్తున్నాం. గుళ్ళో దర్శనం అంతా చక్కగా హ్యాపీగా అయిపోయింది. రథం కూడా చాలా చాలా సంతోషంగా చేసుకున్నామండి. సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ మాకు ఉండాలని, అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రథం చేసుకున్నాము. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొండపై నుంచి కిందికి దిగుతున్నామన్నమాట. మళ్ళీ స్కూటీ మీదనే వెళ్తున్నాము. ఇక్కడ ఆటోలు కూడా కొండపైకి వెళ్తాయండి. మనం ఆటో ఎక్కినా తీసుకొని వెళ్ళిపోతారు. బస్సులు అయితే ఉండవు, ఓన్లీ మనకి ఆటోలే ఉంటవి. కార్లు కూడా చాలామంది ఉన్న వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతారు. తర్వాత ఆటోకి వెళ్ళే వాళ్ళు ఆటోకి, బైక్, స్కూటీ అలాగా మనకి ఏది ఉంటే అది వేసుకొని ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట డైరెక్ట్గానే. ఇంకా మేమైతే ఇప్పుడు కిందికి అయితే దిగుతున్నాం. చూసారు కదా, స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ది, మా ఇద్దరు పిల్లలది జుట్టు అయితే ఉంది. ఇప్పుడు తలనీలాలు ఇచ్చేసుకొని దేవుని దర్శనం సంతోషంగా హ్యాపీగా చేసుకొని అయితే మళ్ళీ తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడైతే ఆఫ్ చేశారు. ఇంకా మా వారు పిల్లలకి చూపిస్తున్నారు లొకేషన్ అదంతా. ఇంకా కిందికి వచ్చిన తర్వాత హోటల్లోకి వెళ్ళాము. అన్నవరంలో ఏ హోటల్లో అయినా సరే ఫుడ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మన ఇంట్లో తింటున్న ఫుడ్ లాగే ఉంటుంది. మాకు ఇక్కడ మీల్స్ చూసారు కదా, అరటికాయ ఫ్రై, పప్పు, చట్నీ, చిప్స్, తర్వాత సాంబారు, రసం ఇవన్నీ పెట్టారు. పెరుగు, ఒక 2 రకాల స్వీట్లు కూడా పెట్టారనమాట. ఇంకా భోజనం చేసేసి ఇంటికి బయలుదేరి అయితే వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి టైం ఎగ్జాక్ట్గా ఈవినింగ్ 5 అయిపోయిందనమాట. 5 కల్లా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంకా మా పిల్లలు తీసుకొచ్చుకున్న టాయ్స్ ఉంటాయి కదా, అవి ఏమేమి తీసుకొచ్చావు కేతన్ ఏంటంటే, మా కేతన్ బాబు అయితే ఒక్కొక్కటిగా నాకు చూపిస్తున్నాడు ఇందులో నుంచి. వీడు ఈసారి ఏం తీసుకున్నాడంటే కేతన్ బాబు డాక్టర్ సెట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాడు అనమాట. మొత్తము ఇవి చూస్తున్నాడు ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనేది అయితే. ఇంకా మా వారు ఇంకా నేను ఇంకా పిల్లలం వచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి కదా అని చెప్పేసి హీటర్ తోటి వేడివేడిగా అక్కడ వాటర్ అయితే పెట్టానమాట. హీటర్ ఆన్ చేసేసుకొని వచ్చేసి మళ్ళీ వీడియో తీస్తున్నాను. చూసారు కదా ఎలా ఉన్నారో మా వారు. స్కూటీ మీద వద్దు అని చెప్పినా కానీ అంత దూరం స్కూటీ మీద తీసుకెళ్లారనమాట. ఒక్కొక్కళ్ళ ఫేసులు చూడండి ఇంటికి వచ్చేసరికి ఎలాగ అయిపోయాయో. ఏదేమైనా సరే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకొని అయితే వచ్చామండి. ఇంకా నేనైతే మెల్లో వేసుకున్న చైన్స్, తర్వాత ఇయర్ రింగ్స్ అవన్నీ తీశాను. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వద్దామని. మా కేతన్ బాబు హార్ట్ బీట్ మమ్మీని ఇది ఎలా కొట్టుకుంటుంది ఏంటి చూస్తా అని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. ఇంకా డాక్టర్ అంట ఈయన, మీరు పేషెంట్ కదా ఇటు చూడండి మాట్లాడొద్దని చెప్పేసి అంటున్నాడండి. భలేగా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత సత్యనారాయణ స్వామి ప్రసాదం స్వామివారి ముందు పెట్టేసుకొని ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారు పూజ విధానం, అలాగే మీరు ఎప్పుడైనా అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర వ్రతం అనేది చేసుకున్నారా లేదనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది. సత్యనారాయణ స్వామిని ఇంకా నేను ఒక 2 కోరికలు కోరుకున్నాను. ఆ 2 కోరికలు నెరవేరితే మళ్ళీ తప్పకుండా ఇటైతే వస్తామన్నమాట మేము. వీడియో లాగైతే ఇదనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.